హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ప్రకాష్ కనకంకి ఫోన్ చేసి హలో అమెరికా కోడల పిల్ల అని అంటూ ఉండగా కనకం షాక్ అవుతూ ఉంటుంది. ఈ రోజు రాత్రి నిన్ను కలవాలి, కాదు కూడదు అని నువ్వు పంతం పట్టుకొని కూర్చుంటే ఇటు విహారీ కుటుంబం పతనమవుతుంది, అటు మీ నాన్న గుండెపోటుతో మరణించడం జరుగుతుంది. సరిగ్గా 11 గంటలకి రామాలయం పక్కన ఉన్న వీధిలోకి నువ్వు రావాలి అని ప్రకాష్ కనకంని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో కనకం షాక్ అయిపోతూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక తర్వాత చీకటి పడగానే కరెక్ట్గా ప్రకాష్ చెప్పిన టైంకి ప్రకాష్ చెప్పిన ప్లేస్కి వెళ్ళి చాలా కోపంగా చూస్తూ ఉండగా ఇక ప్రకాష్ కనకంతో నువ్వు నాకు ఒక బంగారు బాతు లాంటి దానివి కనక మహాలక్ష్మి అని అంటూ తను సేటు దగ్గర కనకంని అమ్మేయడానికి తీసుకున్న డబ్బు తలుచుకుంటూ అలా అంటూ ఉంటాడు. కనక మహాలక్ష్మి నువ్వేం మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉండగా వెంటనే ఏం మాట్లాడకుండా ప్రకాష్ కనకంకి క్లోరోఫామ్ కొట్టగానే కనకం అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతూ ఉండగా అంతలో ప్రకాష్ మనుషులు ఎదురు వచ్చి కనకంని కారులో ఎక్కించుకొని ఇక అక్కడి నుంచి అందరూ కలిసి తీసుకుని వెళ్తూ ఉంటారు. మరి కనక మహాలక్ష్మిని విహారి కాపాడగలుగుతాడా లేదా అనేది నెక్స్ట్ ప్రోమోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్.